క్లారిఫికేషన్ థర్డ్ పార్టీ అంటే ఏంటి, తర్వాత థర్డ్ పార్టీకి సమాధానం ఎట్లా పంపించాలా, థర్డ్ పార్టీ నుంచి ఎట్లా సమాధానం రాబట్టుకోవాలనే దాన్ని కూడా మనం తెలుసుకోవాలా. అంటే ఫస్ట్ వచ్చిన వెంటనే దరఖాస్తుదారుడు అప్లికేషన్ పెడతానే పిఐఓ దరఖాస్తు కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తి కల్పించడం వల్ల ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్సెప్ట్ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే ఎక్సెప్ట్ జమ్మూ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం కూడా భారతదేశంలో అంతర్భాగమే కాబట్టి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి కూడా ఈ చట్టం వర్తిస్తుంది అని చెప్పేసి అమలు చేయడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో అమలు అవుతుంది ఇది? 30/10/2019 నుంచి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి కూడా అమలు అవుతుంది. అయితే 12/10/2005లో చట్టం వస్తే 31/10/2019 నుంచి జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రంలో అమలవుతుంది అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి 370 ఆర్టికల్ ఎందుకు రద్దు చేసినారో అదంతా పొలిటికల్గా మనకు సంబంధం లేని ఇష్యూ కాబట్టి అది కావాలంటే మళ్ళీ మనము ఒకసారి ప్రత్యేకంగా కూర్చుందాము, దాని గురించి మాట్లాడుకుందాం. తర్వాత రెండో అధ్యాయంలో ఏమేమి రెండో సెక్షన్లో ఇప్పుడు మీరు ఒకసారి సెక్షన్ అంటే ఏమి, సబ్ సెక్షన్ అంటే ఏమి అనేది కూడా మీరు కార్యకర్త సచిన్ టెండూల్కర్కు సంబంధించిన సమాచారం అడిగాడు. సచిన్ టెండూల్కర్ ఫలానా చోట కొత్త ఇల్లు కట్టినాడు, అది మున్సిపల్ అథారిటీ పర్మిషన్ లేకనే, అంటే వాళ్ళు ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఇస్తారు, ఆక్యుపేషన్ సర్టిఫికేట్ లేకనే అతను ఆక్యుపై చేసుకున్నాడు కాబట్టి అతనికి ఎంత పెనాల్టీ వేసినారో బొంబాయి మున్సిపల్ రెండు సెక్షన్లు ఉంటాయి, 1 and 2. మొదటి అధ్యాయము అని ఉంటుంది, ఫస్ట్ చాప్టర్ అంటే. ఈ చట్టం ప్రకారంగా ఈ చట్టము ఏ చట్టమైనా గతంలో రూపొందించేటప్పుడు భారతదేశం అంతటికీ వర్తిస్తుందని కాకుండా, ఎందుకంటే మన సహచర మిత్రుడు, తర్వాత రైట్స్ కోసం పోరాడే వ్యక్తి కాబట్టి ఆయన్ను సన్మానించాలని చెప్పేసి ఈరోజు తీర్మానించుకున్నాం మన సంఘం తరఫున. ఆయన మిత్ర బృందాన్ని రావాల్సిందిగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఇద్దరే వచ్చారు, ఇద్దరేనా?
సార్ ఇద్దరే సార్. ఇవాళ సండే అని చెప్పి కొంచెం వేరే వాళ్ళు ఉన్నారు.
రండి.
ఓకే.
ఇప్పుడు ఆన్ చేసినాను.
నేను సన్మాన గ్రహీత రావాలి ఫస్ట్. మనమంతా వచ్చినామంటే వాళ్ళు
ఈరోజు అనంతపురం హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి విద్యుత్ కళాక్షేత్రంలో ఈరోజు సమాచార హక్కు పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో ఇటీవల నూతనంగా ఎంపికైనటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా శిక్షణ తరగతులను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అధ్యక్షతన హొన్నూరప్ప గారు ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ సమాచార హక్కు అమలు చేసే దిశగా, ప్రజల్లో మంచి చైతన్యాన్ని కల్పించే దిశగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ సమాచార హక్కు పరిరక్షణ సంఘం ద్వారా ప్రజల్లోకి తీసుకుని పోవాలనే ఆలోచనలో భాగంగా ఈరోజు ప్రతి గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో పెద్ద ఎత్తున కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు జరిగినటువంటి రాయలసీమ వ్యాప్తంగా శిక్షణ తరగతులకు కర్నూలు కానీ, అనంతపురం కానీ, సత్యసాయి జిల్లా కానీ పలు జిల్లాల నుంచి ఇక్కడ హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ సమాచార హక్కు చట్టం ఏదైతే తెలియజేస్తుందో పాలనలో పారదర్శకత, అధికారుల జవాబుదారీతనాన్ని పెంచే దిశగా ఈ యొక్క సమాచార హక్కు చట్టం అనేది పనిచేస్తూ ఉంది. ఏదైతే 2005లో ఈ యొక్క చట్టం ఏర్పడి 2006లో అమల్లోకి వచ్చిందో ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభుత్వ కార్యాలయాల్లో సమగ్ర సమాచారాన్ని పొందేటువంటి, ఉచితంగా పొందేటువంటి సమగ్ర సమాచార సంబంధించినటువంటి ఈ యొక్క సమాచార హక్కు శిక్షణను ఈరోజు ఉచితంగా ఇక్కడ హాజరైనటువంటి కార్యసభ్యులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయం, చాలా అభినందన విషయం, చాలా మంచి ఈరోజు ఒక సబ్జెక్ట్ని మనం రిసీవ్ చేసుకున్న వాళ్ళైనాము. ప్రజల్లో చైతన్యం కల్పించడం అంటే ప్రతి మనిషి కూడా ఈ సమాచార హక్కు చట్టం పట్ల ఖచ్చితంగా అవగాహన కలిగి ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క శిక్షణ తరగతులు నిర్వహించినందుకు జిల్లా అధ్యక్షులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
హొన్నూరప్ప, సమాచార హక్కు పరిరక్షణ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు అనగా 4/5/2025వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 5:30 గంటల వరకు ఉచిత ప్రాథమిక శిక్షణా తరగతులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణకు జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా కర్నూలు నుంచి కూడా కార్యకర్తలు హాజరు కావడం జరిగింది. ఈరోజు సమాచార హక్కు చట్టం పైన అనంతపురంలోని హౌసింగ్ బోర్డు యందు గల విద్యుత్ కళా వేదిక యందు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఉదయం టీ బ్రేక్లో మజ్జిగ, తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సమాచార హక్కు చట్టాన్ని విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఉచితంగా సమాచార హక్కు చట్టం పైన శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. సమాచార హక్కు చట్టం గురించి ప్రజలకు, చాలామంది ప్రజలకు తెలియదు. అదేవిధంగా చాలామంది అధికారులకు కూడా తెలియదు. తెలియనందువలన ఈరోజు సమాచార హక్కు చట్టానికి సంబంధించిన ఎన్నో అప్పీళ్ళు సమాచార కమిషన్కు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా సమాచార కమిషన్కు సంబంధించి ప్రాథమిక దశలోనే, దరఖాస్తు దశలోనే పరిష్కరించాల్సిన సమస్యలు అప్పీల్ వరకు కూడా వెళుతున్నాయంటే సమాచార హక్కు చట్టం పైన ఏమాత్రము అధికారులకు సమంజసమైనటువంటి ఇది లేదు. కాబట్టి సమాచార హక్కు చట్టం గురించి విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి సమాచార హక్కు పరిరక్షణ సంఘం యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము నిర్ణయించడం జరిగింది. సమాచార హక్కు చట్టాన్ని ఈరోజు రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సమాచార హక్కు చట్టాన్ని ఏ విధంగా అయినా ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏ విధంగా నిర్వీర్యం చేయాలనేటువంటి దీంతో ఈరోజు పనిచేస్తున్నారు. అందులో భాగంగానే సమాచార హక్కు చట్టాన్ని రాజకీయ పార్టీలు కూడా పిఐఓలను అపాయింట్ చేసి ప్రజలకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి 6 రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, బీజేపీ కావచ్చు, నేషనల్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మాయావతి పార్టీ కావచ్చు, ఈ 6 పార్టీలు కూడా సమాచార హక్కు చట్టం పరిధిలోకి వస్తాయని కమిషన్ తీర్పు ఇచ్చిన దాన్ని రాజకీయ పార్టీలన్నీ కలిసి కూడా పార్లమెంటులో అమెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ కూడా సమాచార కమిషను రాజ్యాంగబద్ధమైన హక్కు అని చెప్పేసి ఆ రోజు సుప్రీంకోర్టు 19(1)(a) ఆర్టికల్ ప్రకారంగా భారత ప్రభుత్వానికి ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు ఉత్తర్వులను కూడా ఈరోజు కాదని, రాజ్యాంగబద్ధమైన హక్కు కాదు, ఇది చట్టబద్ధమైన హక్కు అని చెప్పేసి సమాచార హక్కు చట్టాన్ని ఈరోజు అమెండ్ చేయడం జరిగింది బీజేపీ గవర్నమెంటు. కాబట్టి ఏదో ఒక విధంగా ఈరోజు సమాచార కమిషనర్ ఏ హోదాలో ఉన్నారో అనేది కూడా తెలియని పరిస్థితి ఉంది. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన కమిషనర్ల కాల పరిమితిని కూడా కేంద్ర ప్రభుత్వమే నిర్ణయించే విధంగా, వాళ్ళ జీతభత్యాలు కూడా, రాష్ట్ర కమిషనర్ల జీతభత్యాలు కూడా కేంద్ర ప్రభుత్వమే నిర్ణయించే విధంగా ఈరోజు సమాచార హక్కు చట్టాన్ని అమెండ్ చేయడం జరిగింది. దాని వలన సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేసే దిశలో పాలకులు ఉన్నారు. కాబట్టి సమాచార హక్కు చట్టాన్ని విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలా. అదేవిధంగా విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్ళిన వల్ల విద్యార్థులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, విరివిగా వాడుకునే విధంగా వాళ్ళ సమస్యలు వాళ్ళే పరిష్కరించుకునే విధంగా ప్రజలను చైతన్యం చేస్తున్నాము. ప్రజలు చైతన్యవంతులై, ఎందుకంటే ఈరోజు రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా అప్ టు డేట్గా నెట్లో పెట్టాలని చెప్పేసి గౌరవ హైకోర్టు తీర్పిచ్చింది. అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్ 180 రోజులు స్టాక్ పెట్టి ప్రజలు ఎవరైనా అడిగితే ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా సమాచార హక్కు దరఖాస్తుకు సమాధానం ఇచ్చేదాన్ని, ఆ సమాధానాన్ని ఏ కోర్టులో అయినా కూడా సాక్ష్యంగా స్వీకరించాలని చెప్పేసి గౌరవ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇన్ని తీర్పులున్నా కూడా సమాచార హక్కు చట్టాన్ని ప్రజలు సరిగా వినియోగించుకోలేకపోతున్నారు. ఈరోజు పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్లు కావచ్చు, అసిస్టెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, మొదటి అప్పీల్ అధికారులు, ఈ 3 సంబంధించిన పేర్లు, వాళ్ళ ఫోన్ నంబర్లు, అదేవిధంగా వాళ్ళకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ప్రతి కార్యాలయం ముందర ప్రదర్శించాలని చెప్పేసి చట్టంలో చెబుతున్నా కూడా చాలా కార్యాలయాల్లో, బ్యాంకులు కావచ్చు, పోస్ట్ ఆఫీసులు కావచ్చు, పోలీస్ స్టేషన్లు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే కార్యాలయాల్లో చాలా చోట్ల ఈ బోర్డులు కూడా లేని పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా ఏదైనా దరఖాస్తు ఇస్తే ఆఫీసులో డిస్పాచ్లో ఇవ్వండి, చీలేసి ఇస్తారు అని చెప్పేసి పిఐఓలు చెప్తున్నారు. పిఐఓల బాధ్యత దరఖాస్తు తీసుకోవాలా? అదేవిధంగా ఏపీఐఓల బాధ్యత దరఖాస్తు తీసుకుంటే ఇంకో 5 రోజులు టైం తీసుకొని 35 రోజుల లోపల సమాధానం ఇవ్వాలని ఉంది. దానికి చిన్న ఎగ్జాంపుల్, ఇటీవల కలెక్టర్ కార్యాలయంలో ఏపీఐఓ గారికి దరఖాస్తు ఇస్తే కలెక్టర్ కార్యాలయంలో ఉండే ఏపీఐఓ దరఖాస్తు తీసుకోకుండా ఆమె నిరాకరించి డిస్పాచ్లో ఇవ్వడం జరిగింది. తర్వాత పిఐఓ గారు వచ్చి దరఖాస్తు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆర్టీఐకి సంబంధించి కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేయమని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినా కూడా ఈ రోజు వరకు కూడా కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేయకోకుండా ఆఫీసర్లు నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాబట్టి సమాచార హక్కు చట్టాన్ని విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలా, అట్ the same time సమాచార హక్కు చట్టాన్ని కూడా కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు చేస్తున్నాము. అదేవిధంగా సమాచార హక్కు కోసం దరఖాస్తులు చేసిన వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టకూడదంటే ఆ పేర్లు కూడా రాజకీయ నాయకులు చెప్పి వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఈరోజు సమాచార హక్కు కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది. కాబట్టి వెంటనే విజిల్ బ్లోయర్స్ యాక్ట్ను తీసుకొని రావాలని, అదేవిధంగా ఇటీవల తెచ్చినటువంటి డిపిడిపి చట్టం, డిజిటల్ పర్సనల్ డాటా ప్రొటెక్షన్ యాక్ట్లో సెక్షన్ 43ను తొలగించాలని చెప్పేసి కోరుతూ ఈ శిక్షణా తరగతులను దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళి శిక్షణకు హాజరైన వాళ్ళందరూ కూడా మళ్ళీ శిక్షణ ఇచ్చే విధంగా తయారు కావాలని కోరుతూ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.